మీకు కుంకుమేశ్వర స్వామి అంటే తెలుసా? తెలియదు కదా! అయితే ఈ స్టోరీ వినండి. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఎండింగ్ అస్సలు మిస్ కాకూడదు. ఈ స్టోరీ తెలుసుకోవడానికి మనం ఫస్ట్ వరంగల్ డిస్ట్రిక్ట్ పరకాల గ్రామంకి వెళ్ళాలి. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్నదే కుంకుమేశ్వర స్వామి ఆలయం. ఇంతకీ పేరెలా వచ్చిందంటారా? ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే షష్ఠి నాడు ఈ ఆలయ పూజారులు మరియు ఊరి పెద్దలు అందరూ కలిసి భారీ ఊరేగింపుతో పసుపు మరియు బోనం తీసుకొచ్చి స్వామివారికి వేద మంత్రాల మధ్య అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత వెంటనే ఆ గర్భగుడి క్లోజ్ చేసి నెక్స్ట్ డే మళ్ళీ ఓపెన్ చేసేసరికి పసుపు మొత్తం కుంకుమగా మారిపోతుంది. పసుపుని కుంకుమగా మార్చాడు కాబట్టి కుంకుమేశ్వర స్వామి అని, ఆ ఆలయాన్ని కుంకుమేశ్వర స్వామి ఆలయం అంటారు. ఇది ఇక్కడి దేవుడి మహిమ. ఇలాంటి మహిమలు ఎన్నో దాగున్నాయి మన ఇండియాలో. ఈ వీడియో మన తెలుగు ప్రజలకి ఇంకా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ తెలియాలంటే మీ వంతు సహాయంగా ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. ఓం నమః శివాయ అని, లేదంటే ఏదైనా శివనామం కామెంట్ చేయండి. ఎన్ని పేర్లు వస్తాయో శివయ్యకి చూద్దాం. అలాగే మీ ఫ్రెండ్స్ శివభక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఆ శివయ్య నాతో ఈ వీడియో చేపిచ్చాడు. మీతో ఎన్ని షేర్లు చేపిస్తారో, ఎంతమందికి దీన్ని స్ప్రెడ్ చేస్తాడో చూద్దాం. ఓం నమః శివాయ. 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 శివాయ.